పెద్ది కాదు చెడ్డి చెత్త సినిమా. రేపు రెట్రో మూవీ రివ్యూ, అలానే hit third case movie review అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోలో పెద్ది మూవీని ఎందుకు ఘోరంగా నీచంగా ట్రోల్ చేస్తున్నారో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. సో దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక్కసారి సోషల్ మీడియా ఓపెన్ చేసి చూడండి, నేను మాట్లాడుతున్నానా పెద్ది మూవీ గురించి ఇంత నీచంగా, లేకపోతే ఎవరైనా మాట్లాడుతున్నారని మీకే క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. సో పెద్ది మూవీ షూటింగ్ ఇప్పటివరకు అయితే ఒక షెడ్యూల్ అయితే స్టార్ట్ అయింది అని చెప్పుకోవచ్చు. సో ఈ షెడ్యూల్లో భారీ ఒక ఫైట్ సీన్ అయితే డిజైన్ చేసినంట బుచ్చిబాబు గారు. ఈ ఫైట్ సీన్ అనేది మూవీకి ఇంకా ఈ సీన్ కే హైలైట్ అయిపోతుంది. అంటే స్టోరీ లైన్ కే ఈ ఫైట్ సీన్ అనేది మామూలుగా ఉండదంట. సీన్ అయితే హైలైట్ అయిపోతుంది అని చెప్పుకోవచ్చు. సో షూటింగ్ అయితే స్టార్ట్ అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. సో ఈ మూవీలో మన రామ్ చరణ్ గారు రగడ్ లుక్ లో అయితే కనిపిస్తారని చెప్పుకోవచ్చు. సో బయట ఏం మాట్లాడుకుంటున్నారంటే పెద్ది మూవీ మన రంగస్థల మూవీకి ఇన్స్పిరేషన్ గా తీసుకొని అలాంటి ఒక స్టోరీ, అలాంటి మూవీలో మన రామ్ చరణ్ గారిని ఏదో చెవిటి వాడిగానో లేకపోతే నత్తి మాట్లాడే వాడిగానో ఏదో ఒక లాంటిది పెడుతున్నాడు బుచ్చిబాబు గారు అని బయట టాక్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇలా రంగస్థల ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈ సినిమా తీస్తే పక్కా, sorry for Ram Charan fans, Pakka disaster Govind అయిపోవడం సినిమా. సో నాకైతే ఎక్సెప్టేషన్ అయితే హైగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. పెద్ది కొట్టిన షాట్ బీభత్సంగా అయితే వైరల్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. అయినా సరే ఈ మూవీ మీద భారీ నెగిటివిటీ ట్రోలింగ్ అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. దీనికి reason one and only Buchi Babu గారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన లాస్ట్ ఫిల్మ్ ఒక్కసారి చూసుకుంటే ఉప్పెన ఏమి ఉండదని చెప్పుకోవచ్చు. ఆ కొయ్యడం ఒక్క సీన్ లేకుంటే పక్క సినిమా అయితే అస్సం అని చెప్పుకోవచ్చు. అలాంటి సినిమా అయితే మన బుచ్చిబాబు గారు అయితే తీసిన అని చెప్పుకోవచ్చు. ఇంకా లాస్ట్ మన గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారి ఎంత పెద్ద డిజాస్టర్ నేను సెపరేట్గా చెప్పాను. సో మన బుచ్చిబాబు గారు రామ్ చరణ్ గారు ఈ సినిమాతో గట్టిగా కంబ్యాక్ ఇవ్వాలి, ట్రోలర్స్ ని నోరు మూపించాలి మనమైతే కోరుకుందాం. సో నేనైతే ఎక్కువ నెగిటివిటీ అయితే చేస్తాలే పెద్ది సినిమా మీద, సరేనా? ట్రోలింగ్ నెగిటివిటీగా అయితే కామెంట్ చేయకండి, తెలుసుకొని మాట్లాడండి. సో వీడియో నచ్చుంటే ప్లీజ్.